రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన అకాల వర్షం రైతులకు తీరని నష్టం మిగిల్చింది. కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దయింది. గాలివాన బీభత్సానికి వరి నేల కొరిగింది. మామిడికాయలు భారీ స్థాయిలో నేలరాలాయి. పలుచోట్ల ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు విరిగిపడడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చేతికందొచ్చిన పంట నీటిపాలు కావడంతో కర్షకులు ఆవేదన చెందుతున్నారు.
కష్టించి పండించిన పంట కళ్ల ముందే నీటిపాలవటంతో రైతుల వేదన వర్ణనాతీతం. అకాల వర్షానికి ధాన్యం నీళ్లల్లో కొట్టుకుపోతుంటే అన్నదాతలు దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా గాలివాన బీభత్సానికి వరి నేల కొరగగా ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. భారీ స్థాయిలో మామిడికాయలు నేలరాలాయి. ఈదురుగాలులకు విద్యుత్ స్తంభాలు, చెట్లు విరిగిపడ్డాయి. కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దైంది. భూపాలపల్లి పరిధిలోని నాకారం, ఆజంనగర్, రాంపూర్ తదితర గ్రామాల్లో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొట్టుకుపోయింది. నర్సంపేట వ్యవసాయ మార్కెట్లో మొక్కజొన్నలు వరదలో కొట్టుకుపోయాయి. త్వరగతిన పంటను కొనకపోవడం వల్లే పంటంతా నీటిపాలైందని వాపోయారు.
వడ్లు కోసి నాలుగు రోజులు అవుతుంది. న్యాచురల్ ఆల్రెడీ వర్షం పడి మొత్తం వడ్లన్నీ కొట్టుకుపోయినవి. అధికారులు స్పందించి తొందరగా కొనుగోలు చేయాలని నా యొక్క మనవి.
బొరిచి బొరిచి మా పానం వెళ్ళిపోతుంది. మా చర్చ వడ్లు మీరు పంపుకోలు కొనుగోలు చేసుకుంటలేరు. మా భాగవతం ఏంది మరి? రైతులు మేము బతకన్నా లేకపోతే ఈ విషయం తాగి సావన్నా? మేము అరవై కట్టపడ్డాము. కనీసానికి మా చర్చ వడ్లు కూడా కొనుగోలు చేయకపోతే మేము ఏం చేస్తాం? లారీలు వచ్చి లేదు, ఎవరు వస్తలేరు. ఇక మా భాగవతం ఇది వడ్లు మొత్తం కొట్టుకపోయినాయి.
పండించుడు ఒక ఎత్తు అవుతుంది సారు, మేము అమ్ముకున్నాడు ఒక ఎత్తు అవుతుంది. మా బొక్కలు అన్నీ నొత్తాయి. నేర్పి నేర్పి చెప్పిన కొనుగోలు అయితేనే మేము తట్టుకుంటాం కానీ లేకుంటే తట్టుకో.
నెల రోజుల నుంచి వెళ్ళి మ్యాచ్ రావాలి మ్యాచ్ రావాలంటారు. మ్యాచ్ వచ్చిన తర్వాత కాంటాలు పెట్టలేదు. మళ్ళీ తెల్లారి వర్షం పడ్డదన్నాడు. వచ్చిన మ్యాచ్ వచ్చినట్టు కౌంటర్లు దాగా చేసి వాళ్ళు కొనుక్కపోతున్నారు. కౌంటర్లకు ఐకేపీ కళ్ళపొల్లకు కూడా కొంచెం కమిట్మెంట్ ఉన్నది. అందుకే వీళ్ళు మ్యాచ్ వచ్చినాక తర్వాత కూడా కాంట పెట్టుకుంటలేరు.
రాత్రి గాలి వారం బాగా వచ్చి వర్షం వచ్చి జొన్నలన్నీ కొట్టుకపోయింది. రెండు ఎకరాలన్నర ఆ ఎకరం అన్ని సుతం లేవు, మొత్తం పోయి కాలువలలో పడ్డాయి. నీళ్ళలో దేవుకున్నా కానీ చేతికి ఎత్తలేవు.
జొన్నలు పోసిన పడదాలు కప్పినా కూడా మొత్తం వడ్లు కొట్టుకుపోయి మోర్లో పడ్డాయి. రెండు ఎకరాల జొన్నలు.
ఉన్న మార్కెట్ ఉన్నా కూడా జొన్నలు ఎన్ని దాదాపుగా మ్యాచర్ పదమూడు పద్నాలుగు వచ్చినా కూడా అధికారులు మాకు తీసుకోలేదు. దాదాపు వేసుకున్న పంట పెట్టుబడి కూడా రావట్లేదు, మొత్తం కొట్టుకుపోయినాయి.
ఎకరన్నర వడ్లు మొత్తం పోయినాయి. ఒక అర ఎకరం వడ్లు ఉంటాయి కావచ్చు అంతే. ఇక గవర్నమెంట్ దయచేసి అనుకుంటే రైతు జర బతకగలుగుతాడు.
మేము ఒక పదిహేను ఇరవై ఎకరాలు కౌలుకు తీసుకున్నాం. అది కూడా కోసేసినాం. కోసితే మార్కెట్లో పోసిన సందర్భంలో అకాల వర్షానికి మొత్తం వడ్లన్నీ కొట్టుకొని మురికాలు పడ్డాయి. దీనికి తక్షణమే గవర్నమెంట్ పరంగా నష్టపరిహారం కట్టియవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మొత్తం మార్కెట్ యార్డులో మొత్తం ధాన్యం అంతా తడిచిపోయింది. ఈ తక్షణమే ఈ తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అధికారులు కూడా ఇప్పటి వరకు కనీసం ఇటు ముఖాన కన్నెత్తి చూసిన పాపన కూడా పోలేదు.
మహబూబాబాద్ జిల్లాల్లోని గూడూరు, బయ్యారం, కురవి మండలాల్లో పలుచోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరకగా మామిడికాయలు నేలరాలాయి. బయ్యారం పరిధిలో నూట ముప్పై సంవత్సరాల ముత్యాలమ్మ మర్రి చెట్టు కూలిపోయింది. డోర్నకల్ నియోజకవర్గంలో గాలివానకు ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకొరకడంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలో ఈదురుగాలులకు భారీ మామిడి చెట్లు నేలకొరిగాయి. ఆవడం, గంగారం గ్రామాల్లో భారీ స్థాయిలో మామిడికాయలు నేలరాలాయి. అకస్మాత్తుగా వచ్చిన ఈదురుగాలుల వర్షం తమను నట్టేట ముంచిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని మామిడి రైతులు వేడుకుంటున్నారు. అకాల వర్షంతో తాము తీవ్రంగా నష్టపోయామని వాపోతున్న అన్నదాతలు త్వరగతిన ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొర్రీలు పెట్టకుండా తడిసిన ధాన్యాన్ని కొనాలని వేడుకుంటున్నారు.